అరటి పువ్వుని మాకు చాలాసార్లు పరశురాములు కృష్ణవేణి దంపతులు ఇంటికి పంపించారండి. ఆ అరటి పువ్వుని అమ్మగారు వాళ్ళు కూర చేసుకుంటారు అని చాలా అభిమానంతో పంపించారు. కానీ నేను అప్పుడు చేయలేకపోయాను అనమాట. అంటే దాని ప్రాసెస్ నాకు తెలియదు. వాళ్ళు ఇచ్చిన పువ్వులని ఒకళ్ళకైతే ఒకళ్ళకి పంపించాను, తర్వాత ఒకసారి అయితే మాత్రం చేయలేకపోయాను. ఆ ప్రాసెస్ని ఇవాళ నేర్చుకుందాము, మీరు కూడా రండి. అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఒక మంచి వెజిటబుల్ గురించి నేనైతే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది మన అరటి పువ్వు అన్నమాట. అరటి పువ్వుని కూర చేసుకుంటారు అన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? అలాగనే ఆ కూర చేసే విధానం మీ అందరికీ తెలుసా? అలానే ఇది అరటి మన ఫ్లవర్ని ఎలా కట్ చేసుకోవాలి అంటే వెజిటబుల్ని అన్నిటినీ కట్ చేసుకోవటం వేరు, అరటి పువ్వుని కట్ చేసుకునే విధానం చాలా వేరుగా ఉంటుంది. అది కూడా నాకు అంటే మనకి పెద్దవాళ్ళు ఇలాంటి కూరల గురించి చెబితేనే మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అరటి ఫ్లవర్ని కర్రీ చేస్తారు అన్న సంగతి కూడా చాలామందికి తెలియదు. అంత దాకా ఎందుకండి, కూర చేస్తారు అన్న విషయము నాకు కూడా తెలుసు, కానీ ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో అనేది నాకే తెలీదు. అలాంటిది ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఎలా తెలుస్తుంది? అందుకోసమే కొన్ని విటమిన్స్ మంచిగా ఉండేది అలాంటి వెజిటబుల్స్ని మనం పిల్లలకి పరిచయం చేయాలి. అలానే వాటిని వండే విధానం వాళ్ళకి చెప్పాలి, మనం నేర్చుకోవాలి, వాళ్ళకి చెప్పాలి. ఈరోజైతే ఈ కూర గురించి నేనైతే నేర్చుకున్నానండి. అంటే కూర ఇంకా చేయలేదు, కానీ కూర చేసే విధానం నేర్చుకోక ముందు అసలు దీన్ని ఎలా కట్ చేయాలి అనే విషయం తెలుసుకున్నాను. ఇంకా ముందుగా చెప్పాలి అంటే ఇందులో ఉన్న రేకులు ఒక లేయర్ లేయర్గా మనకి ఆ ఫ్లేవర్లోంచి బయటకు తీయాలి ఫస్ట్. ఆ తీసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకునే ముందు మాత్రం ఈ లేయర్ అంటే లేయర్ తీసిన తర్వాత ఒక్కొక్క మొగ్గలో అనమాట మనకి ఇక్కడ తీసే ఒక దాన్ని అందులోంచి తీయాలి. దాన్ని ఏంటి అంటారంటే దొంగోడు అంటారటండి. ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా ఈ సన్న రేకుని దొంగోడు అంటారట. నాకు కూడా విచిత్రం అనిపించింది. ఇంకా ఇంకా అది తీసిన తర్వాత దీన్ని మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. అది తీసిన తర్వాత నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అది అస్సలు కట్ అవ్వదు. అది ఒక తీగలాగా ఉండి మొత్తం కూడా నేను కూడా నమ్మలేదండి. అవన్నీ ఏమో వెంటనే కట్ అయిపోయినాయి, ఇది మాత్రం అస్సలు కట్ అవ్వలేదనమాట. అందువల్ల దీనిని మనం తింటే లోపలికి ఇది అరుగుదల అనేది ఉండదు. అలాగనే ఇది మొత్తం కూడా ఒక మనకి తీగలాగా అనమాట, అస్సలు కట్ అవ్వనే అవ్వలేదండి. అందుకోసం అది తీసిన తర్వాతనే ఈ కర్రీ అనేది ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. ప్రతి మొగ్గలోంచి కూడా ఈ దొంగోడు అంటే దాన్ని దొంగోడు అంటారట, దాన్ని మాత్రం తీసిన తర్వాతనే మనం అన్నీ తర్వాత కూర అనేది ప్రిపరేషన్ అనేది చేసుకోవాలి. ఇంకా ఈ కూరని ఉడకబెట్టుకొని చక్కగా మనం అన్ని కర్రీస్ ఎలా చేసుకుంటామో అలానండి. జస్ట్ ఒక్క పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ నీళ్ళన్నీ వడగట్టేసుకొని మనం చక్కగా కొంచెం నూనె వేసుకొని పోపు చేసుకొని, ఇంకా బాగా ఇష్టపడే వాళ్ళైతే ఇందులోకి జీడిపప్పులను కూడా కొంచెం కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటారట. ఈ విషయాన్ని నాకు ఈరోజు ఇంత మంచి విషయం అన్నమాట. ఈ కూర గురించి మంచి రెసిపీస్ మనకు తెలిసినప్పుడు వెంటనే నేను కూడా మీకు చెప్పాలి అన్న ఒక తాపత్రయంతో ఈ అరటి పువ్వు గురించి, అరటి పువ్వు కూర ఎలా చేస్తారు అని చెప్పి నేను నేర్చుకున్నానండి. ఓపికగా అంటే మనకి ఓపిక ఉండాలి ఇవి తీయాలంటే. చక్కగా అన్నీ అయితే ఈరోజు తీస్తూ ఉన్నాను నేను కూడా. ఓపికగా ఇవన్నీ తీసేసి కర్రీ చేసుకొని జీవితంలో ఒక్కసారన్నా టేస్ట్ చేయాలి అని నాకు అనిపించింది. అంటే ఇంతవరకు మనం టేస్ట్ చేయలేదు కదా, ఇప్పుడు టేస్ట్ చేయాలని చెప్పి నేనైతే టేస్ట్ చేస్తున్నాను.
ఇంకా మనం ఒక్కళ్ళగా కాకుండా ఇద్దరు ముగ్గురుగా కూర్చొని ఈ లేయర్లన్నీ కూడా తీసేసుకోవాలి. ఎందుకు అంటే ఇవి తీసిన తర్వాత మనకి బంగాళాదుంపలు కట్ చేస్తే ఎలా మనం నీళ్ళలో వేయకపోతే బయట పెట్టి ఉంచితే ఎలా బ్లాక్గా అవుతాయో, ఇవి కూడా మనకి తీసిన తర్వాత అలా మనం తీసిన టైంను బట్టి ఇవి అంటే తీసి ఎక్కువసేపు బయట ఉంచితే బ్లాక్గా అయిపోతాయటండి. అందుకోసం ఇదంతా తెలిసేటప్పటికి అసలు కూర తెలిసిన సంతోషం కంటే మళ్ళీ ఇవి బ్లాక్గా అయితే అనేసరికి ఒక టెన్షన్ పట్టుకుంది నాకు. అందుకోసమే స్పీడ్ స్పీడ్గా తీసివేస్తున్నాను మొత్తం కూడా. ఇవన్నీ తీసుకున్న తర్వాత చక్కగా ఈ కర్రీని చేసుకుని తిన్న తర్వాత ఆ టేస్ట్ని కూడా మీకు చెప్పాలి అని నేనైతే అనుకున్నాను. ఇంకా మీలో చాలామందికి ఈ కూర తెలిసి ఉంటే చేసే విధానము ఎలా చేయాలి అని చెప్పి నాకు కూడా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. తప్పకుండా నేను కూడా అలా మీరు చెప్పిన ప్రకారం ట్రై చేస్తాను. చూసారు కదండి, మొత్తం తీసుకుని ఇక్కడ మా పిన్ని వస్తే మా పిన్ని కూడా అంటే ఈ ఫ్లేవర్ గురించి చెప్తున్నాను. అది ఇలా ఇది తీసి ఒక్కసారి చూడు, దీన్ని కట్ చేయనంటే అసలు తీయలేకపోయిందండి. అంత స్టాండర్డ్గా ఉందన్నమాట. నిజంగా అండి, ఒక్కొక్క వెజిటబుల్లో ఒక్కొక్క దాని విలువలు అనమాట అలా ఉన్నాయి. మనము అది తీసిన తర్వాతనే ఈ కర్రీని చేసుకోవాలటండి. అంత ఉందన్నమాట ఈ కర్రీకి. కానీ విటమిన్స్ బాగా ఉంటాయట. అయితే అరటి చెట్టు గురించి కూడా మనకి మంచి మంచి విషయాలు చాలా తెలుసండి. అరటి చెట్టులో ప్రతి భాగము కూడా పనికి వస్తుంది మనకి. అరిటాకును మంచిగా ఇస్తరిగా వాడుకోవచ్చు. అరటి కాండాన్ని శుభకార్యాలకి పెట్టుకుంటాము. అలానే కార్తీక మాసంలో అరటి దొప్పల్ని వాడుకుంటాము. ఇంకా అరటి పండ్లని మనము తినే పండ్లు అయితేనేమో తింటాము, కూర అరటికాయలు అయితే కూర చేసుకుంటాము. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ మనకి అరటి గెల వచ్చిన తర్వాత ఎక్స్ట్రా పూలని ఇలా కర్రీ చేసుకోవచ్చు. ఇదండి వీడియో.